గురుగారు, జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ధీటుగా ఎదుర్కొన్నాడు తన రాజకీయ ఊహలతోట.
ఎస్.
అంతటి తెలివి ఎలా వచ్చింది జగన్ గారికి?
<laughs> అంటే ప్రతి జాతకుడికి కూడా, అంటే ఇప్పుడు జనరల్గా మనం సామెతలు చెప్పుకుంటాం కదా, టైం వస్తుందిరా, నీ టైం వస్తుందిరా అంటాం కదా.
హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో కూడా గోచార బలం ఎప్పుడైతే విపరీతంగా వెలుగుతుందో అప్పుడు మనకి ఒక అద్భుతమైన లైమ్లైట్లో రావడం. ఓకే, అలాగే అప్పుడే మన యొక్క ఇంటలెక్చువాలిటీ మొత్తం మనం అక్కడ పనిచేసేటట్టుగా మనం అన్నీ ఆ వ్యూహాలు రచించడం అన్నీ కూడా జరుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ ఎలక్షన్లప్పుడు అద్భుతంగా ఆయన యొక్క అన్ని గ్రహాలు గోచారాలు కూడా పనిచేసినాయి చాలా అద్భుతంగా.
ఓకే. ఓకే.
కానీ 2024 ఎలక్షన్లప్పుడు చాలా వీక్ అయిపోయింది జాతకం. చాలా వీక్ అవటం, అట్ the same time ప్రత్యర్థి జాతకం చాలా అద్భుతంగా ఉండటం.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు ఎట్లా చూడాలంటే ఒక వ్యక్తి ఒక నాయకుడి యొక్క జాతకం వీక్ అయింది, ఓకే వీక్ అయింది.
హ్మ్.
ప్రత్యర్థి వ్యక్తి యొక్క జాతకం కూడా, ప్రత్యర్థి నాయకుడి యొక్క జాతకం కూడా ఇంకా వీక్ అయింది అన్నప్పుడు ఏమవుద్ది?
<chuckles> ఓకే.
అప్పుడు ఈ నాయకుడే గెలుస్తాడని చెప్పచ్చు కదా.
అవును.
అంటే ఎప్పుడు కూడా పోటీలో ఉన్న ఇద్దరిలో ఎవరు బలంగా ఉన్నారని చెక్ చేసుకోవాలి.
ఓకే.
అంటే సింపుల్గా మనం ఒక నాయకుడిది వీక్ అయిపోయింది కాబట్టి మనం చెప్పుకోవడానికి లేదు అసలు. అంటే అక్కడ బలాలు ఎలా ఉన్నాయని చెక్ చేసుకోవాలి. 2019లో మంచి గోచార బలం ఉండటం వలన మంచిగా ఆయన ప్రజల్లో ఒక మంచి ఆదరణ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ 2024లో అసలు ఏమాత్రం గోచార బలం సరిగా లేకపోవటం, అదేవిధంగా ప్రత్యర్థుల యొక్క బలం చాలా ఎక్కువగా ఉండటం, అంటే చాలా క్లియర్గా సునామీలాగా వాళ్ళు గెలవడం కూడా జరిగింది.
ఓకే. <clears throat>
కానీ ఈ సంవత్సరం కొంచెం అంటే 2024 ప్రాబ్లమే ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. 2025 గోచారం మారిన తర్వాత కూడా ప్రాబ్లమాటిక్గానే ఉంది. ఓకే, డిసెంబర్ ఎండింగ్ వరకు ప్రాబ్లమే, మే 2026 వరకు కూడా పూర్తిగా చెప్పాలంటే 2026 అంటే గురుబలం, గురువు సంచారం మారే వరకు కూడా ప్రాబ్లమాటిక్ పీరియడ్ అని చెప్పొచ్చు.
గురువుగారు, జగన్ గారు నెక్స్ట్ ఎలక్షన్‌లో సీఎంగా ఎదుగుతారంటారా?
నాన్న ఒకటి అంటే ఏ జాతకుడికైనా చెప్పా కదా, అంటే మనకి పలానా టైంకి గోచార బలాలు ఎలా ఉన్నాయి అని మనం చెక్ చేస్తాం. ఓకే, 2029లో ఓకే మనం గోచార బలాలు చూసినప్పుడు కూడా అద్భుతమైన యోగకారకాలకైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జీవితం జాతకంలో లేదు.
ఓహో!
ఓకే, అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనం సింపుల్గా మనం కాదు అని చెప్పకూడదు, చాలా క్లియర్గా చెప్తాను.
ఓకే.
అంటే ఈయనకి ప్రత్యర్థిగా ఎవరు వస్తున్నారు, వాళ్ళ యొక్క బలాలు ఎలా ఉన్నాయి, అప్పుడు వాళ్ళ యొక్క జాతక బలాలు ఎలా ఉన్నాయి, అవన్నీ చూసిన తర్వాత మాత్రమే మనం చెప్పగలుగుతాం.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే అద్భుతమైన యోగకారకాలు 2019లో ఏర్పడిన యోగకారకాలు అయితే మళ్ళీ 2029లో లేవు అని చెప్పచ్చు.
ఓకే. చాలా
అంతేగాని పూర్తిగా ప్రత్యర్థ లేకపోతే ప్రత్యర్థుల ఎవరున్నారు, వాళ్ళ యొక్క బలాలు ఎలా ఉన్నాయో చూడకుండా మనం చెప్పడం అనేది కరెక్ట్ కాదు నాన్న.
చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
నమస్తే నాన్న. హరి ఓం శివ.